B R R local news కి స్వాగతం. నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గ విడవలూరు మండలం రామతీర్థంలో వెలిసి ఉన్న శ్రీ కామాక్షి దేవి సమేత శ్రీ రామలింగేశ్వర స్వామి వారి బ్రహ్మోత్సవాలు ఈ నెల ఇరవై ఏడో తేదీ నుండి ప్రారంభం కానున్నాయి. ఈ సందర్భంగా దేవాదాయ ధర్మాదాయ శాఖ అధికారుల సమక్షంలో ఆలయ కార్యనిర్వహణ అధికారి రామకృష్ణ మండల స్థాయి అధికారులతో గ్రామ ప్రజలు గ్రామ పెద్దలతో బ్రహ్మోత్సవాలపై సమీక్ష సమావేశాలు నిర్వహించారు. ఇందులో భాగంగా ఈ సమావేశానికి తహసీల్దార్ శ్రీనివాసరావు, ఎస్ఐ రాజా, విద్యుత్ శాఖ శ్రీనివాసులు, డాక్టర్, రెవెన్యూ శాఖ, మెరైన్ అండ్ పంచాయతీరాజ్ శాఖ మరియు ఆవుల వాసు, గ్రామ పెద్దలు, ప్రజలు ఈ సమావేశంలో పాల్గొన్నారు. బ్రహ్మోత్సవాలకు వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు జరగకుండా పలు అంశాలపై గ్రామస్తులతో చర్చించారు. గ్రామ ప్రజలు అమ్మ చూడకు వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు జరగకుండా జాగ్రత్తలు తీసుకోవాలని అధికారులకు తెలియజేశారు. ముఖ్యంగా కరెంటు సమస్య, వాటర్ సమస్య లేకుండా చేయాలన్నారు. ఈ సందర్భంగా అధికారులు మాట్లాడుతూ బ్రహ్మోత్సవాలకు వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అన్ని ఏర్పాట్లు చేస్తున్నామన్నారు. కరెంట్ ఎప్పటికీ ఉండేటట్లుగా ప్రత్యేక ట్రాన్స్ఫార్మర్ ఏర్పాటు చేస్తున్నాం. అలాగే వాటర్ సమస్య లేకుండా చర్యలు చేపడుతున్నారు. మహిళలకు బాత్రూంలు, స్నానపు గదులు చేశామన్నారు. సముద్ర స్నానానికి వచ్చే మహిళా భక్తులకు ప్రత్యేక ఏర్పాట్లు చేస్తున్నామన్నారు. ఎలాంటి అడ్వాన్స్ సంఘటనలు, గొడవలు జరగకుండా పోలీసు వారు ప్రత్యేక చర్యలు చేపడుతున్నామన్నారు.
సముద్రం దగ్గర వస్త్రాలు మార్చుకునేటానికి లేడీస్ పాపం వాళ్ళకి మరుగురుగా మరుగులాగా ఏర్పరచమన్నారు వస్త్రాలు మార్చుకునే దానికి. దాన్ని కూడా ఏర్పరుస్తాం, టెంపరీ అనమాట. టెంపరీగా వాళ్ళకి వస్త్రాలు మార్చుకునే దానికి. తర్వాత యూరినల్స్ కూడా ఏర్పాటు, అంటే ఆ తీర్థవాది ముందు రోజు రాత్రి ఏర్పాటు చేస్తాం. అట్లే ఉత్సవం పోయేటప్పుడు చెట్లు అవన్నీ అడ్డం లేకుండా చెట్లు కొట్టమని చెప్పారు. పోయి పంచాయతీ వాళ్ళు మేము కలిసి అక్కడ మీకు ఉత్సవం పోయేదానికి అంతరాయం లేకుండా చెట్లు కొట్టేదానికి ఏర్పాటు చేస్తాం.
ఎక్కువ మంది వస్తారు. ఉభయాలప్పుడు కానీ లేకుంటే వాహన సేవ అప్పుడు కానీ కొంచెం ఊర్లో ఊర్లో వాటికి జరుగుతుంది కాబట్టి బయట నుంచి వచ్చేది వచ్చేది ఏ కాడికి ఆ చివరి మూడు రోజులు ఫ్లోటింగ్ బాగా ఉంటుంది. ఆ రోజుల్లో మనం క్రౌడ్ కంట్రోల్ కానీ, ట్రాఫిక్ డైవర్షన్స్ కానీ, లేకుంటే ఆ సముద్రం దగ్గర సముద్ర స్నానాలు కానీ, ఈ ఇక్కడ మనకి ఫ్లోటింగ్ ఎక్కువ ఉంటుంది. ఇట్లాంటి పాయింట్స్లో బందోబస్తు ఎక్కువ పెట్టుకోవాలని చెప్పి అన్నారు. అదృష్టవశాత్తు మనకి లాస్ట్ టైం కొంచెం వేరే వేరే ప్రోగ్రామ్స్ ఉండటం వల్ల కొంచెం సఫిషియెంట్గా బందోబస్తు ఇవ్వలేకపోయారని తెలిసింది. ఈసారి అట్లా ఉండదు.
విడవలూరు మండలం రామతీర్థం గ్రామంలో శ్రీ కామాక్షి దేవి సమేత శ్రీ రామలింగేశ్వర స్వామి దేవస్థానం ఆధ్వర్యంలో తొమ్మిది రోజులు ఘనంగా స్వామివారి బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి. దీనికి సంబంధించి ఈ రోజున విడవలూరు మండలంలోని అన్ని శాఖల వారితో కూడా ఒక కోఆర్డినేషన్ కమిటీ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో ఎండోమెంట్ డిపార్ట్మెంట్ వారు, electricity department, R W S, marine, police, అలాగే తహసీల్దార్గా మేము లా అండ్ ఆర్డర్ సిచ్యువేషన్ సంబంధించి వీటిని కూడా అందరితో మాట్లాడటం జరిగింది. అదేవిధంగా విద్యుత్ శాఖ వారిని ఈ బ్రహ్మోత్సవాలు జరిగే తొమ్మిది రోజులు కూడా ఎటువంటి అవరోధాలు లేకుండా నిరంతరాయంగా కరెంటు సరఫరా చేయాలని చెప్పి కోరటం జరిగింది. దానికి సంబంధించి అదనపు ట్రాన్స్ఫార్మర్ కూడా అవసరమైతే ఏర్పాటు చేయాల్సిందిగా వారిని కోరటం జరిగింది. వారు అదేవిధంగా చేస్తామని చెప్పారు. అట్లాగే ఆర్టీసీ వాళ్ళతో కూడా మాట్లాడి అదనపు బస్సు సౌకర్యాలు కూడా భక్తులు కల్పించడం కోసం జరిగింది. Medical and health and medical department వారితో మాట్లాడి స్థానిక వైద్యాధికారితో మాట్లాడేసి దానికి సంబంధించిన మెడికల్ క్యాంప్ పెట్టడం, అందులో భక్తులకు అవసరమైనటువంటి మందుల్ని తగినంత సిబ్బందిని కూడా తప్పనిసరిగా ఏర్పాటు చేయాలని చెప్పి చెప్పడం జరిగింది. మెరైన్ డిపార్ట్మెంట్ వాళ్ళని సముద్ర తీర ప్రాంతంలో గస్తీ ఎక్కువగా చేయటం, స్త్రీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు స్నానం చేయడానికి ఎటువంటి ఇబ్బందులు లేకుండా బాత్రూమ్స్, టెంపరీ బాత్రూమ్స్ ఏర్పాటు చేయటం, అదేవిధంగా గజ ఈతగాళ్ళను ఏర్పాటు చేసేసి భక్తులు చిన్నపిల్లలు ఏదైనా స్నానానికి వెళ్ళినప్పుడు లోపలికి వెళ్లకుండా వాళ్ళందరినీ నిరోధించి వాళ్ళకి అవగాహన కల్పించడం కోసం కొంత మొత్తంలో సిబ్బందిని కూడా ఏర్పాటు చేయాలని చెప్పేసి మెరైన్ డిపార్ట్మెంట్ వాళ్ళని కోరటం జరిగింది.
Yeah.